Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను పోపు పెట్టకుండా మొత్తం కలిపేసుకొని చికెన్ని ఒక కుండలో ఏ, ఏ విధంగా వండాలో చూపిద్దామని అనుకున్నానండి. దీనికోసం అయితే మొత్తం చికెన్ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తెచ్చామండి. వీటినైతే ఉల్వకాయలు అంటారు మా సైడ్. వీటినైతే సపరేట్ హాఫ్ కేజీ తీసుకొచ్చారు. దీన్ని సపరేట్గా కుండలో వండి చూపిద్దామని అనుకున్నానండి. అందుకోసమని సపరేట్గా వండాను. చూడండి, చాలా మంచి టేస్ట్తో చాలా బాగా వచ్చింది. చూడండి, నార్మల్ గ్రేవీ అండి. గ్రేవీ కూడా ఎక్కువ పెట్టుకోలేదు. పూరీలోకి, అన్నంలోకి, చపాతీలోకైనా బాగుంటుంది కర్రీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇదైతే కుండలో అయితే వండామండి. చాలా మంచి టేస్ట్ వచ్చింది కుండలో వండుకుంటే. చికెన్ కర్రీ కాదండి, చేపల పులుసు అయినా బిర్యానీ అయినా అమ్మ ఎప్పుడైనా వచ్చి మేము వచ్చినప్పుడు అలా కుండలో చేస్తుంది. చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. బ్యాచిలర్స్కి, సింగిల్గా రూమ్లో ఉన్న వాళ్ళకైతే ఈ విధానంలో చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే మొత్తం ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకోవడమే కదండి, బగోన్లో వేసుకొని. కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన దగ్గర పాట్ లేకుంటే నార్మల్ బగోన్లో కూడా వేసుకోవచ్చండి. ప్రాసెస్ ఎలా ఉంటుందో ఫస్ట్ అయితే చూసేద్దామండి. చికెన్ అయితే మంచిగా కడుక్కొని అయితే ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత దానిలో ఫస్ట్ అయితే సాల్ట్ వేస్తున్నాము. తర్వాత ఫస్టే కట్ చేసి పెట్టుకున్నామండి ఆనియన్స్, పచ్చిమిర్చి, బగారాకు, బగారా పువ్వు, కసూరి మేతి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. ఇవన్నీ కూడా ఆ చికెన్లోనే వేసేసి మంచిగా కలుపుకోండి. ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేస్తున్నాము. కారం మీ టేస్ట్కి తగ్గంత యాడ్ చేసుకోండి. ఇదైతే మన ఇంట్లో పట్టించుకుంటాం కదా, ఆ కారం అండి. చూడండి, సాల్ట్ అయితే ఇందులో ఎక్కువనే పడుతుంది. తర్వాత ఆయిల్ కూడా వేసేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోండి. చూడండి, అలా చూపించిన విధంగా మంచిగా కలుపుకోండి. గరిటెతో కలుపుకోకండి, చేతితోనే కలుపుకోండి. చాలా మంచిగా కలిసిపోతుంది. చూడండి, కలిపిన తర్వాత ఎలా ఉందో. దీన్ని అయితే ఫస్ట్ అయితే ఒక పాట్ అయితే తీసుకున్నామండి. దానిలో ఈ కర్రీ అంతా వేసేస్తున్నాం. ఇదైతే వన్ కేజీ పాట్ అండి. కానీ మేము తీసుకుంది హాఫ్ కేజీ చికెన్ కదా, అందుకే కిందికి అయిపోయింది. దీనిలో వన్ కేజీ అయితే కరెక్ట్గా మన కుక్ అవుతుందండి. చూడండి, ఇలా పాట్లో వేసుకున్న చికెన్ అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాం. మనం కూర కలుపుకున్నాం కదా, అదే గిన్నెలో కొన్ని వాటర్ పోసేసి దానిపైన అయితే పెట్టేసుకున్నామండి. చూడండి, ఇప్పుడైతే చికెన్ ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఫస్ట్ వాటర్ పోసుకున్నాం కదా, ఆ వాటర్ కూడా అందులో యాడ్ చేసుకుంటే మంచిగా వక్క అనేది ఉడికిపోతుంది. నార్మల్ చికెన్ అనేది వాటర్ పోసుకోకుండా పర్లేదు, కాకపోతే ఏంటంటే ఇవి ఉల్వకాయలు కదండి, కొంచెం గట్టిగా ఉంటవి కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో.
అలా మంచిగా ఉడుకున్న తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర ఉన్న మసాలా కూడా, గరం మసాలా అండి, యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దించేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి ఎంత బాగా అయిపోయింది. చాలా మంచి కలర్తో చాలా మంచి టేస్ట్తో కూడా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాంటి పోపు లేకుండా డైరెక్ట్గా కలిపి పెట్టేసుకోవడమేనండి. చాలా ఈజీ పద్ధతి. రూమ్లలో ఉండే వాళ్ళకి, బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా వండుకోవచ్చండి ఈ ప్రాసెస్లో. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి, లైక్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. చూసారా, పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇదైతే మా పిల్లలకు సపరేట్గా వండామండి, అందుకోసమనే నేను వీడియో తీసి మరీ పెడుతున్నాను. Thank you friends.